జిల్లా కేంద్రంలోని ప్రధాన ప్రభుత్వ వైద్యశాలలో గర్భిణులకు మెరుగైన వైద్యం అందించేందుకు వారికి ప్రత్యేక గదులను ఏర్పాటు చేస్తున్నట్లు మెట్పల్లి సబ్ కలెక్టర్ ముషరఫ్ ఫారూఖీ తెలిపారు. శనివారం జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలను పరిశీలించి రోగులతో మాట్లాడి డాక్టర్ల పనితీరును తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు పెరిగాయని, అందుకు కావలసిన సౌకర్యాలను మెరుగుపరిచేందుకు గర్భిణీలకు ప్రత్యేక గదులను నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఈ సమావేశంలో area hospital superintendent doctor Ashok కుమార్తో పాటు డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లోపల లోపల మండే, వెన్స్డే, ఫ్రైడే sir. Sir two forty six beds are there sir, out of in hundred.
ఎప్పుడు జాయిన్ అయినారు?
పోండి సార్, మీరు పోండి.
చూసినారా డాక్టర్?
ఎన్నింటికి వచ్చారు sir? C O P D case. Chronic obstructive pulmonary disease. It is enter into right heart failure, right? Heart pulmonary. Sir, joint collector గారు.
దమ్మనా? చిన్నప్పటి నుంచి ఉందా? ఎంత వయసు ఎంత?
Acute exacerbation of chronic asthma.
Fan పైకి sir ఇప్పుడే కింద పడిపోయింది సార్.
Admission hypoglycemia. खाना नहीं खाया सुबह से?
यहाँ बच्चे दो शरीक है ना, हम दवाखाने में थे।
ऐसा इसको खाना नहीं खिलाया।
खलाए पलाम कैसे खाएंगे अब हम दोनों।
మీరు వస్తున్నారంటే అందరికీ నమస్కారం. కొత్త జిల్లా ఏర్పాటైన తర్వాత మనం జిల్లాలో మెడికల్ అండ్ హెల్త్ సెక్టర్ మీద చాలా ఫోకస్ పెట్టినాము. సో డిసెంబర్లో, పోయిన సంవత్సరం డిసెంబర్లో మనకు జిల్లాలో దాదాపు ప్రతి నెల ఒక ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ డెలివరీస్ జరుగుతాయి. దాంట్లో చూస్తే around twenty five to thirty percent మాత్రమే ఒక నెలలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో జరిగేది. కానీ సిక్స్ మంత్స్ నుంచి మేము తీసుకున్న ఎఫర్ట్స్ ప్రకా వల్ల లాస్ట్ మంత్ మనకు అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ డెలివరీస్ గవర్నమెంట్లో జరిగినాయి. ప్లస్ దాంట్లో లాస్ట్ మంత్ మనకు కేసీఆర్ కిట్ కూడా వచ్చింది. దానివల్ల కూడా మనకు ఇంకా పెద్ద పుష్ జరిగింది. సో ఈ నెల మనం ఒక సిక్స్ హండ్రెడ్ వరకు, సారీ సెవెంటీ పర్సెంట్ వరకు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ రోజు నిన్న ట్వంటీ ఎయిత్ వరకు ఫిగర్స్ చూస్తే మనం అరౌండ్ సెవెంటీ వన్ పర్సెంట్లో ఉన్నాము. సో ఆల్రెడీ ఒక five hundred and thirty deliveries cross చేసినాం ఈ మంత్.
గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో. సో ఈ నెల కూడా మనకు total expected deliveries around twelve hundred to thirteen hundred ఉన్నాయి. దాంట్లో మనం seven hundred target definitely achieve చేయగలుగుతున్నాము. Seven fifty target పెట్టుకున్నాము, సెవెన్ ఫిఫ్టీ వస్తే ఇంకా బాగుంటుంది. సో ఓవరాల్ పర్సంటేజ్ మాకు సెవెంటీ ఫైవ్ అనే టార్గెట్ ఇచ్చినాము, తప్పకుండా సెవెంటీ అయితే సాధిస్తాము. సో దాంట్లో మనకు ఏం ఛాలెంజెస్ వస్తున్నాయి అంటే మనకు మెడికల్ హాస్పిటల్స్లో బర్డన్ పెరిగింది, కానీ మనకు దానికి సరిపోయినంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇమీడియట్లీ మనం క్రియేట్ చేయలేము. సో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనే మనం కొన్ని రీఅరేంజ్మెంట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. సో మెట్పల్లి ఒక్క దాంట్లోనే మనకు లాస్ట్ మంత్ టూ ఫిఫ్టీ కన్నా ఎక్కువ డెలివరీస్ జరిగింది. సో జగిత్యాల్ ఏరియా హాస్పిటల్లో మాత్రమే లాస్ట్ టైం మనం త్రీ హండ్రెడ్ డెలివరీస్ క్రాస్ చేసినాము. ఈ మంత్లో జూలైలో we are expected to cross three fifty deliveries. So అంతమంది పేషెంట్స్ని క్యాటర్ చేయడానికి మనం కొన్ని రీఅరేంజ్మెంట్స్ చేస్తున్నాము. ప్లస్ ఒక ఈ హాస్పిటల్లో ఒక ఏరియా ఇప్పుడు మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ కోసం పెడతాము. దాంట్లో అవుట్ పేషెంట్ కానీ ఇన్ పేషెంట్ కానీ ఒక సపరేట్ గేట్ పెట్టి వాళ్ళకు మంచి రిసెప్షన్ పెట్టి అక్కడ ఏసీ హాల్, వెయిటింగ్ హాల్ పెట్టి ఆ రిలేటెడ్ సంబంధించిన ఎవరైనా వస్తే ఒకటే ఎంట్రీ, ఒకటే సపరేట్ సెక్షన్గా ఇప్పుడు తయారు చేస్తున్నాం. దానికోసం ఈరోజు విజిట్ చేస్తున్నాం.
Twenty eleven
and కొత్త లేబర్ రూమ్ కూడా తయారు చేయడం జరిగింది, దాన్ని కూడా చూసినాను. ట్వంటీ ఎయిత్ రోజు మేము అది ఇనాగ్రేట్ చేస్తాం. మనం స్టాటిస్టిక్స్ ప్రకారంగా చూస్తే మెటర్నల్ డెత్స్ కానీ Infant mortality కానీ తగ్గుతుంది.
infant mortality.
ఈ నెల కూడా last last few months compare చేస్తే డిఫరెన్స్ ఏం లేదు, ఆ నంబర్ ఇంకా తగ్గుతూనే వస్తుంది. కానీ ఇంతకుముందు అది ప్రైవేట్లో జరిగేవి నైంటీ పర్సెంట్ వేర్ అన్రిపోర్టెడ్. ఇప్పుడు మనం గవర్నమెంట్లో డెలివరీస్ జరుగుతున్నాయి కాబట్టి గవర్నమెంట్లో ఎక్కువ డెలివరీస్ జరుగుతున్నాయి. అలాంటి ఒక రెండు కార్నర్ కేసెస్ కూడా గవర్నమెంట్కి వస్తున్నాయి కాబట్టి అవి కొంచెం ఎక్కువ ఎగ్జాజరేట్ అవుతున్నాయి. కానీ ఎలాంటి కేసులు కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము. ఎవరిదైనా మిస్టేక్ ఒకవేళ ఉంటే వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము తీసుకుంటాము.
Jagtial hospital
మొన్న ఇంటర్వ్యూస్ conduct చేసినాము. ప్లస్ బర్డన్ పెరుగుతుంది కాబట్టి టూ మంత్స్ బ్యాక్ ట్వెల్వ్ డాక్టర్స్ని రిక్రూట్ చేసినాము. నిన్న మళ్ళీ సెవెన్ డాక్టర్స్ని రిక్రూట్ చేసినాము ఎంబీబీఎస్. స్టాఫ్ నర్సెస్ కూడా, పారామెడికల్ స్టాఫ్ కానీ ఏం వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ అన్నీ స్టేట్కి కమ్యూనికేట్ చేసినాము. స్టేట్ నుంచి ఎవరికైనా రిక్రూట్ చేయమని ఆదేశాలు వస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళని కూడా రిక్రూట్ చేసేసినాము. నిన్న చాలా వరకు ఇంటర్వ్యూస్ చేసినాము. వాళ్ళ మెరిట్ లిస్ట్ ప్రకారం ఇంటర్వ్యూ పిలిచి మేము ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసినాము. So overall twelve plus seven
three staff three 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 staff nurses, two pharmacist.
nineteen doctors add చేసినాం.
అవును sir.
Nineteen doctors, one anaesthetist, three gynaecologist. ఈ లాస్ట్ టూ టు త్రీ మంత్స్లో ఈ మనం స్టాఫ్ పెంచుకున్నాం.